హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి పోలీ పాడ్యమి రోజు పూజా విధానం ఇంట్లో ఎలా సింపుల్గా ఎలా చేసుకోవాలి, ఇంకా పోలీ పాడ్యమి అంటే ఏంటి, పోలీ స్వర్గం అంటే ఏంటి, అసలు పోలీ ఎవరు, ఈ ముప్పై మూడు వత్తులు ఎందుకు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఇంకొకటి ఏంటంటే తులసి చెట్టు దగ్గరే వెలిగించాలా, తులసి చెట్టు లేని వాళ్ళు ఎలా చేయాలి, ఈ కార్తీక మాసం మొత్తం నిష్టగా పూజ చేసుకునే వాళ్ళు కూడా ఒత్తులు వెలిగించవచ్చా, కుదరని వాళ్ళే వెలిగించాలా, అమావాస్య రోజు వెలిగించాలా, ఎప్పుడు వెలిగించాలి అన్నీ మీకు నాకు తెలిసింది నేను తెలుసుకున్న చెప్తానండి. ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ముందుగా ఇంట్లో మనం దీపం పెట్టుకున్న తర్వాత గడప పూజించుకోవాలండి. గడప కూడా మనకి లక్ష్మితో సమానమండి. నాకు గడప పూజించుకున్న తర్వాత మీకు పోలీ కథ చెప్తాను. పోలీ అనే ఆవిడ పోలీ అనే ఆవిడ అసలు పేరు పోలమ్మ అండి. ఆమె వచ్చేసి చాకలి వారింటి కోడలండి. ఒక ఊర్లో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేదండి. ఆ కుటుంబంలో ఐదుగురు కోడలు ఉండేవారంట. వారందరిలో చిన్న కోడలైన పోలీకి చిన్నప్పటి నుంచి పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ ఆ ఆసక్తి ఆమె అత్తగారికి కంటికింపుగా ఉండేదండి. అసలు ఈమెను పెళ్లి చేసుకోవడానికి కారణం కూడా తనకి ఆస్తి లేకపోయినా కూడా తన ఐదవ కుమారుడు ఆమె అందము సద్గుణాలు చూసి ఇష్టపడతాడు. దానివల్ల పెళ్లి చేయాల్సి వస్తుందండి. తన అత్తగారికి ఇష్టం ఉండదు, కానీ చేయాల్సి వస్తుంది. అయితే ఆమె పూజలు వాళ్ళ అత్తగారు ఏంటంటే తనే బాగా నా పూజలు చేస్తుంది అని గట్టి నమ్మకం ఉండేదండి. ఈమెను చూసి కొంచెం అసూయ పడుతూ ఉండేదండి. గొప్ప భక్తురాలుగా భావిస్తూ ఉంటారు వాళ్ళ అత్తగారు. వీళ్ళ అత్తగారు ఏం చేసేవారు, భక్తురాలు మరొకరు లేరని ఆమె అత్తగారి నమ్మకం.
అంతటి.
ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడళ్ళని తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్ళతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా కోడళ్ళు ఎక్కడ దీపం పెట్టే పెట్టేస్తుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావాల్సిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు ఏవి ఫలించలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాసినంత పత్తిని తీసుకొని దానితో పత్తిని చేసి చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరారండి. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పట్లాగే ఇంటి పనులను చకచకా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఇదండి పోలి కథ. ఈ కథలో మనకేంటంటే చాలామంది పూజలు అంటే ఆడంబరాలకు పోయి దేవుడు భక్తి ఎక్కువగా ఉండదండి. ఇక్కడ కథలో మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తనకి పూజ చేయడానికి ఏ సామాగ్రి లే లేకపోయినా పూజ చేయాలి అని దేవుడి మీద నమ్మకంతో, సంకల్పంతో ఉన్న వాటితోటి పూజ ఎలా చేయాలా అని ఆలోచించి పూజ చేస్తుందండి. అదొక్కటి మనం గమనించాలి.
మన మనసులో దేవుడి మీద భక్తి, పూజ చేయాలన్న సంకల్పం ఉంటే ఆ దేవుడే మనకి దారి చూపిస్తాడండి. ఈ కథ సారాంశం అదేనండి. మనం పూజ చేయాలి అని గట్టిగా అనుకుంటే చాలండి, ఆ శివయ్య మనకి దారి చూపిస్తాడు. ఇదేంటంటే పోలీ కథ, పోలీ పాడ్యమి, పోలీస్ వర్గం రెండో ఒకటేనండి. పోలీ పాడ్యమి రోజు పోలీస్ వర్గానికి వెళ్తుందండి. తన భక్తితోటి శివయ్య ముగ్ధుడైపోయి ఆమెని స్వర్గానికి తీసుకెళ్తారు. అందుకని పోలీ పాడ్యమి, పోలీస్ వర్గము అని పిలుస్తారండి. ఇంకొకటి మనకి పోలీ పాడ్యమి ఏ రోజు వస్తుందంటే కార్తీక మాసం అయిపోయిన తర్వాత మనకి మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసం మొదలైన మొదటి రోజే మనకి శుద్ధ పాడ్యమి. ఆ రోజున పోలీ పాడ్యమిగా పూజిస్తారండి. ఇది వచ్చేసి మనకి రెండు వేల ఇరవై నాలుగులో డిసెంబర్ రెండవ తేదీన వచ్చింది. ఈరోజు ఏంటంటే ఈరోజు ఎందుకు ఒత్తులు వెలిగించాలి అంటే మనము కార్తీక మాసం మొత్తం ముప్పై రోజులు పూజలు చేసిన వారు కూడా వెలిగించవచ్చు. కొంతమంది హెల్త్ ఇష్యూస్ వల్ల, పీరియడ్స్ వల్ల, ఎక్కడికైనా ఊరికి వెళ్ళినా, ఇంట్లో ఏటి సూదకాలు ఉన్నా పూజ చేయడం కుదరకపోయిన వాళ్ళు కూడా ఇలా పూజలు ఈరోజు ఒత్తులు వెలిగిస్తే ఆ నెల మొత్తం మనకి వెలిగించిన పుణ్యం వస్తుందండి, కార్తీక మాసం మొత్తము. ఇంకొకటి ఏంటంటే ఈ కార్తీక మాసం ముప్పై మూడు ఒత్తులు ఏంటంటే ఆ నెల మొత్తం ముప్పై మూడు రో ముప్పై మూడు ఒత్తులు ఎందుకు వెలిగించాలంటే ముప్పై రోజులు కార్తీక మాసం అండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ పోలీ పాడ్యమి తిథి అమావాస్య రోజు వస్తుందండి. కార్తీక మాసం అమావాస్య రోజు స్టార్ట్ అవుతుంది. ఆదివారం మధ్యాహ్నం నుండి మనకి సోమవారం వచ్చింది కదండి, సోమవారం పదకొండింటి వరకు ఉంటుందండి. ఇది మనము పోలీ ఒత్తులు వెలిగించే తిథి వచ్చేసి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుండి సిక్స్ ఓ క్లాక్ లోపల వెలిగించాలండి. ఒత్తులు ఎప్పుడైనా మనము చీకట్లో వెలిగించి చుక్కల్ని చూస్తే మంచిదండి. తర్వాత తులసి చెట్టుని గడప పూజించుకున్న తర్వాత తులసి చెట్టుని పూజించుకోవాలండి. తులసి చెట్టు అంటే గుర్తొచ్చింది, తులసి అంటే మనకి లక్ష్మితో సమానం అండి. తులసి అంటే చాలామందికి ఏం తెలుసండి, తులసి మనకు వచ్చేసి రెండు రకాలు ఉంటాయండి, లక్ష్మీ తులసి, విష్ణు తులసి. లక్ష్మీ తులసి వచ్చి ఆకుపచ్చ రంగులో ఉంటుందండి, విష్ణు తులసి వచ్చి నీలి రంగులో ఉంటుందండి. మన ఇంట్లో రెండు తులసి చెట్లని కలిపి పెట్టుకుంటే చాలా మంచిదండి. తులసి చెట్టు ఎంత పచ్చగా ఉంటే ఆ ఇల్లు కూడా అంత పచ్చగా ఉంటుందండి. పూర్వీకులు తులసి చెట్టు ఎండిపోతే ఇంటికి అరిష్టం అని అంటుంటారు. అందుకని మనం వీలైనంత వరకు తులసి చెట్టుకి రోజు నీళ్లు పోస్తూ ప్రతి శుక్రవారం ఇలా పూజ చేస్తూ ఉండి ఉంటే మన ఇంటికి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తులసి చెట్టు తులసి చెట్టుని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టుగా అంటుంటారండి పెద్దలు. తులసి చెట్టులో మనకి కింద భాగంలో గంగా, యమున, కావేరి ఉంటారండి. మధ్యలో సకల దేవతలు ఉంటారండి. తులసి చెట్టు మట్టిని కనుక స్నానంలో కలుపుకొని మనం స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని కనుక స్నానం చేస్తే మనం నదిలో స్నానం చేసినంత పుణ్యం వస్తుందండి. తులసి అంత మంచిదండి మన ఇంటికి. కానీ తులసి వల్ల ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, ఇంటికే కాదండి. ఇలా తులసి చెట్టుని బాగా పసుపు కుంకుమ ముగ్గుతో బాగా అలంకరించుకున్న తర్వాత ఒక పీట తీసుకొని పీట మీద ముగ్గుతోటి పసుపుతోటి ముగ్గులు వేసుకోవాలండి. కొంతమందికి తులసి చెట్టు ఆనవాయితీ లేకపోతే ఏం చేయాలి, మేము ఎక్కడ వెలిగించాలి అని అడుగుతున్నారు. తులసి చెట్టు ఆనవాయితీ లేని వాళ్ళు ఇంట్లో శివుడు పార్వతుల ఫోటో కానీ విష్ణుమూర్తి ఫోటో కానీ పెట్టుకొని ఫోటో ముందు వెలిగించవచ్చండి. లేదంటే మనం నదీ తీరంలో నది స్నానం చేసి ఒక నది పక్కన ఒడ్డున కూర్చొని ఇలా నదిలో వదలచ్చండి. ఎలా చేసినా ఏం కాదండి, మనకి ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుందండి. సొల్యూషన్ లేని ప్రాబ్లం ఏది ఉండదండి. కాకపోతే మనం తెలుసుకోవాలండి ఆ సొల్యూషన్ ఎలా ఏంటి అని. ఇలా ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమతోటి కూడా వేసుకోవాలండి ఆ ముగ్గు మీద. ఇంకొకటి ఏంటంటే తులసి చెట్టు కార్తీక దామోదరుడు అని పేరు మీకు ఎవరు ఆ కార్తీక దామోదరుడు అంటే, మనం కార్తీక మాసం మొత్తం విష్ణుమూర్తిని కార్తీక దామోదరుడిగా పూజిస్తామండి. ఈ మాసంలో మనకి విష్ణుమూర్తి కార్తీక దామోదర రూపంలో ఉంటారండి. ఇలా ముగ్గులు వేసుకున్న తర్వాత తులసి చెట్టుని ఆ ముగ్గు పైన పెట్టాలండి. పెట్టి మనం పూజ చేసుకోవాలండి. ఏదైనా మనసులో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని శ్రద్ధతో పూజ చేయాలండి. ఏదో చేసామంటే చేసాం కాదండి, అలా చేస్తేనే మనల్ని శివుడు అనుగ్రహిస్తాడండి. మనం ఎంత కష్టపడితేనే దానికి ప్రతిఫలం వస్తుంది కదండి. అలానే అండి. ఇలా మనం తులసి చెట్టుని పూజించిన తర్వాత తమలపాకులు పెట్టుకొని ఫస్ట్ మనకి ఆ
ఇలా మనం ఇంట్లో అయినా ఎక్కడైనా ఏ పూజ చేసినా కూడా మనం వినాయకుడిని ఫస్ట్ ఆది గురువుగా పూజిస్తామండి. పసుపుతోటి మనం ఇలా వినాయకుడిని చేసుకొని తల తమలపాకుల మీద పెట్టుకోవాలండి. తమలపాకుల మీద పెట్టుకొని ఇంకొకటి ఏంటంటే కార్తీక దామోదరుడు విష్ణువు ఫోటో కా ఫోటో లేకపోతే విగ్రహం ఏదైనా లేకపోతే ఏం చేయాలంటే తులసి చెట్టులో ఉన్న మట్టిని తీసుకొని ఆ మట్టితోనే ఒక ముద్దలాగా చేసి ఆ తమలపాకుల మీద పెట్టుకొని పూజ చేసుకోవాలండి కార్తీక దామోదరుడిగా. ఇంకొకటి ఏంటంటే శివయ్యను కూడా పూజించాలండి. శివుడి విగ్రహం కానీ శివలింగం అయినా పెట్టుకొని పూజ చేయాలి. అది నేనేంటంటే మన ఐస్ తోటి శివలింగం చేశానండి, పసుపు శివలింగం. అది మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇలా రెండు విగ్రహాలకి కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత రెండిటికి మనం తాంబూలాలు ఇవ్వాలండి. తాంబూలం పెట్టుకోవాలి, పువ్వులు పెట్టుకొని తాంబూలం కూడా పెట్టుకోవాలండి.
మీకు వీలైనంత వరకు నది స్నానం చేస్తే చాలా మంచిదండి. కుదర చాలా వరకు ట్రై చేయండి. నదిలో మునిగితే నదిలో కుద కుదరని వాళ్ళు ఏంటంటే ఇలా ఇంట్లో చేసుకోండి.
నదిలో చేస్తే చాలా పుణ్యం వస్తుందండి. ఇలా తాంబూలం పెట్టుకున్న తర్వాత
కార్తీక మాసం శివుడికి చాలా ప్రత్యేకమైన మాసం అండి. శివుణ్ణి ఈ మాసంలో చాలామంది చాలా నిష్టగా పూజిస్తుంటారు. పూజతో పాటు మనము దీపదానం ఇలా పంతులకి దానం చేస్తుంటారు.
దానం అంటే పూజారికి దీపదానం చేయడం అలా చేయడం కాదండి. దానం అంటే పేదవారికి దానం చేయడం అండి. ఆ దానం చేసిన పుణ్యము మన కుటుంబానికి మనకి చాలా ఏళ్ళు ఉంటుందండి. దానము మనం ఎప్పుడైనా సరే కుడి చేతితో చేస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదండి. అలా చేస్తేనే మనకి దాన ఫలితం కానీ పుణ్యం కానీ ఉంటుందండి. చాలామంది ఏం చేస్తారంటే దానం ఆడంబరాలకి అందరికీ చూపించడానికి చెప్పడానికి చేస్తుంటారు. అలా ఎప్పుడూ చేయకూడదండి. మన చేసిన దాని ప్రతిఫలం ఉండదండి. తర్వాత మనము దీపాలు వెలిగించిన తర్వాత స్వామివారికి ధూపం వేసుకోవాలి. హారతి ఏంటంటే మనం నీటిలో దీపాలను వదిలిన తర్వాత హారతి ఇవ్వాలండి. అలాగే మన ఇంట్లో తంబాలా ఉంటుంది కదండి, స్టీల్దైనా మట్టిదైనా, దాంట్లో మూడు వంతులు నీళ్ళు తీసుకొని పసుపు రాసుకొని కుంకుమ ముగ్గు బొట్లతోటి బాగా అలంకరించుకోవాలండి.
ఇలా కుంకుమ ముగ్గుతోటి బాగా అలంకరించుకున్న తర్వాత ఆ నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసి కలుపుకొని పూరెక్కలను కూడా వేసి కలుపుకోవాలండి. ఇలా నీళ్ళల్లో పూరెక్కలు కూడా వేసుకున్న తర్వాత అరటి డొప్పలో ముప్పై మూడు ఒత్తులు నేను నైటే నూనెలో నానబెట్టుకున్నానండి. వాటిని పదకొండు పదకొండు ఇలా మూడింటిగా పెట్టి దీపం వెలిగించుకుంటున్నానండి. ఎప్పుడైనా దీపం వెలిగించిన తర్వాతే నీటిలోకి వదలాలండి. దీపం కూడా ఎప్పుడైనా అగ్గిపుల్లతో వెలిగించకూడదండి, వెలిగించకూడదు. ఎందుకంటే అగ్గి వాటిని మనము జంతువుల కొవ్వుతో చేస్తారండి, దానివల్ల దీపం అపవిత్రం అయిపోతుంది. అందుకంటే ఎప్పుడైనా మనము అగరబత్తితోటి దీపం వెలిగించాలండి. ఇలా మూడు దీపాలు వెలిగించిన తర్వాత నీటిలోకి వదులుకోవాలండి.
నదిలో అందరూ ఇలా వెలిగి
వీలైనంత వరకు నదిలో దీపాలను వదిలితే చాలా మంచిదండి, పుణ్యం కూడా వస్తుంది. మీరు కూడా కుదిరితే నదిలో ఇలా దీపాలు వదలండి, చాలా మంచిది కార్తీక మాసంలో. ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసంలో చాలామంది దీపదానాలు అలా చేస్తుంటారు. కానీ దానం అంటే అది కాదండి, మనము పేదవారికి దానం చేస్తే చాలా మంచిది, పుణ్యం కూడా వస్తుంది. సో మీరు వీలైనంత వరకు దానం చేయడానికి ట్రై చేయండి. ఇంకొకటి, మనం దానం చేసిన విషయము వేరే ఎవరికి తెలియకుండా చేసేలాగా ఉండాలండి. అంటే మనం కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియదు. అలా చేస్తేనే మనకి దాన ఫలిత ఫలితం కానీ పుణ్యం కానీ ఉంటుంది. చాలామంది ఆడంబరంగా వేరే వాళ్ళకి చాలామంది గొప్పలు కొద్ది దానం చేస్తారండి. హండ్రెడ్లో ఫిఫ్టీ పర్సెంట్ అలానే ఉన్నారండి. అలా చేయకండి, అలా చేస్తే మనకి ఏ ప్రతిఫలం ఉండదండి. ఇలా దీపాలు వదిలిన తర్వాత మనకి దేవుడికి హారతి ఇవ్వాలండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇంట్లో అరటి డొప్పలు లేకపోతే కొబ్బరి చిప్పలు అయినా దీపాలు పెట్టి వెలిగించవచ్చండి. ఇంకా ఏంటంటే ఇంట్లో అందరిది కలిపి ఒకటే వెలిగించాలా లేకపోతే విడివిడిగా వెలిగించాలా అని అంటారు. అందరిది కలిపి ఒకటి వెలిగించినా ఏం కాదండి. నేను ఇలా మొదటిసారి చేస్తున్నానండి. ఇలా కార్తీక దామోదరుని మట్టితోటి చేసి వినాయకుడిని పసుపుతో చేసి ఇలా ఫస్ట్ టైం చేస్తున్నాను. పోయినసారి మామూలుగా కొబ్బరి చిప్పలో ఒత్తులు పెట్టి వెలిగించానండి పోయిన సంవత్సరము. ఈ సంవత్సరం ఇలా చేస్తే మంచిదని తెలుసుకొని ఇలా చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నానండి. ఇలా పోలీ పాడ్యమి రోజు అక్షింతలు చేతిలో పట్టుకొని పోలీ కథ విన్న తర్వాత నీటిలో దీపాలను వదిలితే చాలా మంచిదండి. పోలీ పాడ్యమి రోజు ఇలా చేస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలా వీలైనంత వరకు చేయడానికి. నీటిలో దీపాలను వదిలిన తర్వాత
ఇలా నీటిలో దీపాలు వదిలిన తర్వాత స్వామివారికి హారతి ఇవ్వాలండి. మీకు ఈ ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇలా ఇంట్లో అరటి డొప్పలు లేని వాళ్ళు ఇలా కొబ్బరి చిప్పలో కూడా ముప్పై మూడు ఒత్తుల్ని పెట్టి నీటిలో వదలాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you అండి.